హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా బాబుని prank చేస్తున్నాను. నేను వాడిని prank చేసినట్టు వాడికి కూడా తెలియదు. ఈ విధంగా బ్రెడ్ కారం నేను తీసుకున్నాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఈరోజు ప్లాన్ ఏంటంటే బ్రెడ్ మీద జామ్ కాకుండా నేను కారం పెడుతున్నాను. కారం పెట్టిన బ్రెడ్ అయితే వాడికి ఇస్తాను, జామ్దేమో నేను తీసుకుంటాను. ఒకసారి ఏం జరుగుతుందో చూడండి, వీడియో చివరి వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఈ విధంగా బ్రెడ్ ప్రిపేర్ చేశానండి. నాకు ఆ టైంలోనే ఐడియా వచ్చింది, సరదాగా వీడియో తీద్దామని చెప్పి. ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉంటున్నాడు, కాసేపు డైవర్ట్ చేసినట్టు ఉంటుందని చెప్పి నేను ఈ విధంగా prank అయితే ప్లాన్ చేశాను. మన ఛానల్లో ఇదే ఫస్ట్ prank video అండి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే please subscribe my YouTube channel. ఈ కారం బ్రెడ్ తిన్న తర్వాత వాడి పరిస్థితి ఏంటో ఊహించుకుంటేనే భయంకరంగా అనిపిస్తుంది. తర్వాత ఈ విధంగా నేను ఒక బ్రెడ్ పైన జాము, ఒక బ్రెడ్ పైన కారంతో డెకరేట్ చేశాను. ఏదో స్టార్ట్ చేశాను కానీ ఏ విధంగా వర్క్ అవుతుందో తెలియదు. నేనైతే నా ప్రిపరేషన్స్ నేను చేసుకున్నాను. మా బాబు అయితే వాడు ఫోన్ బిజీలో వాడు ఉన్నాడు. వాడు ఫోన్ చూస్తూ ఉంటే అసలు ఏది పట్టించుకోడు. దీన్నైనా గమనిస్తాడో లేదో చూద్దాం. అందుకనే నేను కారం ఈ విధంగా బ్రెడ్ పైన వేశాను. సరదాగా చేస్తున్నానండి. బ్రెడ్ ఎలాగో కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి మరీ అంత కారంగా ఉండదని అనుకుంటున్నాను. ఎందుకైనా మంచిదండి, ఒక గ్లాసు నిమ్మరసం అయితే తయారు చేసి పెట్టి ఉంచుకున్నాను పంచదారతోటి. మీరైతే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఇంట్లో ట్రై చేయకండి, ఎందుకంటే కోపంగా ఉన్న వాళ్ళ దగ్గర కానీ ఇలాంటి ప్రాంకులు చేస్తే చితక్కొట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి నా వీడియో చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుని అస్సలు మీరు ఇలాంటివి ఇంట్లో చేయొద్దు. తీసుకెళ్లే ముందు నేను కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను, ఎందులో కారం ఉందో ఎందులో జామ్ ఉందో కరెక్ట్గా ఇవ్వాలి కదండి, లేకపోతే ప్లాన్ రివర్స్ అవుతుంది. నేను చేసిన కారం బ్రెడ్ నేనే తినాల్సి వస్తుంది.
స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ప్రతీక్ తీసుకో. ఓయ్, నాకు ఇవ్వాలి ప్లీజ్.
ఏంటి? ఆహా, నేను
ఒక్కసారి ఆలో ఇది తీసుకున్నది ఇవ్వబ్బా.
ఏదో తేడాగా ఉందేంటి?
సారీ, ఇది తిను. అదే చూడు జామ్ నాకు నెమ్మదిగా. సారీ ప్రతీక్, సారీ.
ఏమనుకోకు, సారీ, prank చేశాను రా. అదిగో కెమెరా prank చేశాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇలా ముందే నీకు నిమ్మకాయ జ్యూస్ కూడా కలిపి ఉంచాను, ఇలా కారం ఉంటుందని. సారీ ప్రతి, ఏమనుకోకు ప్లీజ్. Sorry sorry. ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా నా ఛానల్?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సారీ సారీ, ఏమనుకోకు, ఇంకెప్పుడు చేయను, సారీ.
మాటలు లేవు, ఏం చెప్పాలో నాకు తెలియదు.